నమస్కారం. చాలా మందికి ఉదయం లేవగానే టీ లేదా కాఫీ తాగే అలవాటు ఉంటుంది. అయితే వీటిలో ఉండే కెఫీన్ వల్ల అసిడిటీ, నిద్రలేమి, ఇంకా ఎన్నో సమస్యలు వస్తాయి. కానీ కెఫీన్ లేకుండా కూడా మనకు శక్తి, ఉత్సాహం ఇచ్చే ఎన్నో అద్భుతమైన ఆరోగ్యకరమైన పానీయాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కెఫీన్ లేని హెర్బల్ టీలు. కెఫీన్ లేకుండానే మనసుకు ప్రశాంతతను, శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చే టీలు చాలా ఉన్నాయి. చమోమిలే టీ. ఇది చాలా ప్రశాంతతను ఇస్తుంది. అందుకే నిద్ర పట్టడానికి సహాయపడుతుంది. అలాగే జీర్ణక్రియకు కూడా ఇది చాలా మంచిది. పుదీనా టీ. పుదీనా టీ చాలా రిఫ్రెషింగ్ గా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. అలాగే నోటి దుర్వాసనను కూడా పోగొడుతుంది. అల్లం టీ. అల్లం టీ రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే జీర్ణ సమస్యలకు, వాంతులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. రూయిబోస్ టీ. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఎలా తయారు చేయాలి? 1 టీ స్పూన్ ఎండిన పువ్వులు లేదా ఆకులను వేడి నీటిలో 5 నుండి 10 నిమిషాలు ఉంచి ఆ తర్వాత వడకట్టి తాగండి. రుచి కోసం తేనె లేదా నిమ్మరసం కలుపుకోవచ్చు. శక్తినిచ్చే ఇతర పానీయాలు. వీటిలో కెఫీన్ ఉండదు, కానీ ఇవి సహజంగానే మన శరీరానికి శక్తినిస్తాయి. మ్యాచా. ఇది ఒక రకమైన గ్రీన్ టీ పొడి. దీనిలో కెఫీన్ ఉన్నప్పటికీ దీనిలోని ఎల్థినైన్ అనే పదార్థం వల్ల కాఫీ తాగినప్పుడు వచ్చే అలసట, అస్థిరత లేకుండా రోజంతా ఉత్సాహంగా ఉంటారు. చిక్కోరి రూట్ కాఫీ. ఇది రుచిలో కాఫీలాగే ఉంటుంది, కానీ ఇందులో కెఫీన్ అస్సలు ఉండదు. చిక్కోరి రూట్ను వేయించి పొడి చేసి కాఫీలాగే తయారు చేసుకోవచ్చు. ఇది ప్రేగుల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గోల్డెన్ మిల్క్ పసుపు పాలు. పసుపు, అల్లం, దాల్చిన చెక్క మరియు నల్ల మిరియాలు కలిపి తయారు చేసుకునే ఈ పానీయం చాలా ఆరోగ్యకరం. ఇది శరీరంలోని వాపులను తగ్గించి నిరంతర శక్తిని అందిస్తుంది. చల్లగా, రిఫ్రెషింగ్గా ఉండే పానీయాలు. ఐస్డ్ కాఫీకి బదులుగా వీటిని తాగవచ్చు. కోంబుచా. ఇది ఒక పులియబెట్టిన టీ. దీనిలో ప్రేగుల ఆరోగ్యానికి ఉపయోగపడే ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఫ్లేవర్డ్ వాటర్. మామూలు నీటిలో నిమ్మ, పుదీనా, కీర దోసకాయ లేదా బెర్రీలను కలిపి ఫ్రిజ్లో ఉంచండి. ఈ నీరు చల్లగా, రుచిగా ఉంటుంది. ముఖ్యమైన చిట్కాలు. కాఫీ తాగే అలవాటు మానుకోలేకపోతే చిక్కోరి రూట్ కాఫీని ఒకసారి ప్రయత్నించండి. ప్రశాంతత కోసం చమోమిలే టీ లేదా పుదీనా టీ తాగండి. శక్తి కోసం మ్యాచా లేదా రూయిబోస్ టీ తీసుకోండి. జీర్ణ సమస్యలు ఉంటే అల్లం టీ, పుదీనా టీ లేదా సోంపు టీ తాగండి. ఈ చిన్న మార్పులతో మీరు మీ ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.